హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గుత్తికోడ సురేష్ని. ఈరోజు అయితే ఇక్కడ లాడ్జింగ్లో చెత్త వేయడానికి పోతున్నాము. చూపిస్తాడండి వీడియో. ఇదే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా ఈ మెటికలు ఎక్కి పోవాలన్నమాట. పైన లాడ్జింగ్ కాడ డ్రమ్ములు ఉంటాయి, చెత్త డ్రమ్ములు మనం తీసుకొని రావాలా. ఇదే చూడండి, నేను మా భార్య అయితే పోతున్నాము పైకి అయితే. ఇట్లా అయితే పోతున్నాం అనమాట. ఇట్లా సీదా పోయి ఇది అక్కడ కనిపిస్తున్నాయా. వామ్మో, నిన్న సండే ఒక్కరోజు అయిందని చూడండి. ఇది చెత్త అంతా ఎట్లుందో. ఇక్కడ డ్రమ్ములు కవర్లు అన్నీ ఉంటాయన్నమాట. మొత్తం సాఫ్ చేయాలి ఈరోజు. చూస్తున్నారు కదా, ఇట్లయితే ఈ చెత్త మొత్తం తీసుకొని ఇప్పుడు బండ్లోకి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ లాడ్జింగ్లో కస్టమర్లు వస్తారు కదా, ఇదే ఇట్లా తీసుకొని అది ఇది మొత్తం వేసుకొని పోవాలా. గుంజుకొని రావాలా ఫ్రెండ్స్. నేను కూడా అయితే ఇట్లనే తీసుకొని పోతా. రెండు రెండు డ్రమ్ములు తీసుకుంటాం, నాలుగు ఉంటాయి మొత్తం. ఇట్లా ఒకసారి తిరిగితే అయిపోయా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఖాళీ చేసినాం అనమాట. ఇక్కడ డ్రమ్ములు ఉందో, ఖాళీ డ్రమ్ములు గుంజుకొని పైకి తీసుకోవాలి. ఇప్పుడు తీసుకొని పోయి పైన పెట్టి మొత్తం సాఫ్ చేసేవాళ్ళు. అక్కడ అక్కడ నొక్కుతున్నారు కదా వాళ్ళు లేడీస్, వాళ్ళదే మేలు చూడండి. బాగా రోడ్డు మీద నొక్కుతారు, ఇంటికి వెళ్ళిపోతారు. మాదే చాలా కష్టం. ఇది ఇక్కడ చూడండి ఎంత చెత్త పడింది ఈ లాడ్జింగ్లోది. ఇంకా ముందర కూడా పోసినా కానరాదు, మొత్తం ఎట్లా ఫుల్ అయింది బండి. ఈ పైన చూపిస్తా. ఇంకా ఇట్లా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నా ప్లీజ్, అట్లే మనకు కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి. ఓకే, చూపిస్తా. ఇంకా ఇది ఇట్లనే అనమాట, ఇట్లా సాఫ్ చేయాలి మొత్తం. ఇది అప్పుడు ఎట్లుండే చెత్త ఇప్పుడు ఎట్లుంది చూడండి. ఇట్లా చెత్త అంతా మొత్తం సాఫ్ చేసి తీసుకోవాలా. ఇక్కడ ఏముంది కూడా అనమాట, కస్టమర్లు వస్తారు కదా, ప్రాబ్లం అయితే అవుతుంది, మనకి కూడా కంప్లైంట్లు అనేది వస్తుంది. ఇట్లా ప్లీజ్ ఫ్రెండ్స్, అట్లా మనకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. దగ అవుతుంది ఇప్పుడు మెటికలు ఎక్కువ వచ్చినందుకు, డ్రమ్ములు ఎత్తుకొని వచ్చినందుకు. చాలా అయితే చాలా ఉందన్నమాట చెత్త ఎత్తేది. ఓకే, ఇంకా చూపిస్తాడండి. ఇంకా ఇక్కడ చూడండి, డ్రమ్ములన్నీ కాల్ చేసినాం అనమాట. కాల్ చేసి ఇంకా ఇక్కడ ఈ సంచులలో నింపుకున్నాం చెత్త. ఈ సంచులలో నింపుకొని అయితే ఇంకా పోవాలి కదా, ఇప్పుడు తీసుకొని అయితే పోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉందన్నమాట మన పని అయితే. ఇట్లా మన వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మనకు కూడా అయితే సపోర్ట్ చేయండి. ఇది ఇక్కడ చూడండి, మా భార్య గుంజుకొని పోతుంది. ఇది ఇక్కడ కవర్ ఉందన్నమాట, ఇది నేను తీసుకొని పోతా. ఇంకా మీ వాళ్ళు సరిగ్గా తీసుకోకున్నారని చూడండి ఎంత లెక్కలు హైట్ ఉన్నాయన్నమాట. లిఫ్ట్ కూడా ఉంది. ఇది ఇక్కడ లాడ్జింగ్లో కూడా కస్టమర్లు ఉన్నారు. ఇట్లా చూసినప్పుడు ఇబ్బంది అవుతుంది. తీసుకొని అయితే పోతున్నాము.
మన బండి అయితే ఇక్కడ కింద ఉంది చూడండి. కింద ఇక్కడ సంచులు పెట్టేసింది మా భార్య. మనం ఇక్కడ నుండి చెత్త ఉన్నా కూడా కిందకి వేసేయచ్చు అనమాట. డైరెక్ట్ బండ్లే పోతుంది, బండి కాడ పోయి పడుతుంది. ఈ సంచి కూడా వేసేయచ్చు, ఎందుకంటే దీంట్లో బీడి సీసాలు అట్లా ఉంటాయన్నమాట. తాగి ఉంటారు కదా మందు లాడ్జింగ్లలో. ఇదంతా బండ్లకి వెళ్ళాలన్నమాట. సంచులు మా భార్య తీసుకొచ్చినది అంతా. మా కొడుకు కూడా వచ్చినాడు అనమాట బండికి అయితే. మా వాడిని లోపల ఇడుస్తాం, మేము పని బయట చేసుకుంటాం. మా వాడు తిప్పుతానే తిప్పుతానే ఉంటాడు ఆ స్టీరింగ్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూపిస్తాను. ఇంకా నాకైతే ఇంకా పని ఉంది. ఇట్లా వీడియోలు చేసే కూడా వీలు కాదనమాట. కళ్యాణ్ ఏయ్ హాయ్ చెప్పు. మా వాని పేరు అయితే కళ్యాణ్ చక్రవర్తి అనమాట, కళ్యాణ్ అని పిలుస్తాము. స్టీరింగ్ చూడండి ఎట్లా చెప్తాడు మావాడు. కళ్యాణ్ దా హాయ్ చెప్పు, హాయ్ అని. అక్కడ మొబైల్ పెట్టి ప్లక్కర్ కూడా ఇగ్గి ఇగ్గి పెడతాడు, ఫ్రంట్ చూపిస్తాడు. కళ్యాణ్ హాయ్ చెప్పు దా. బస్సు తగ్గుతాడు మావాడైతే, ఖుషి ఖుషి అవుతాడు ఇట్లా వీడియోలు తీయాలంటే. ఇంకా పైన అయితే కవర్ మర్చిపోసిన, ఇట్లే కిందికి వచ్చిన నేను. మా భార్య అయితే అక్కడ పెట్టొచ్చింది ఇంకా. ఓకే పోతున్నాను ఇప్పుడైతే. ఇక్కడ పెట్టొచ్చిన అనింది, ఇక్కడ ఉన్న కవరే నేనే మర్చిపోయినాను. ఓకే ఫ్రెండ్స్, కవర్ గుంజుకొచ్చేసిన అనమాట. ఇక్కడ చూడండి, బాగా మేము అంత పని చేసుకుంటాము. అంటే ఇక్కడ ఇవన్నీ మొత్తం చాటింగ్ చేయాలన్నమాట. బాటిల్ ఇవన్నీ తీసి పెట్టుకుంటే మనకి ఒక రూపాయి అనేది వస్తుంది. లేదంటే అట్లే వాడేసి వచ్చినాం అనుకో, మొత్తం మనకి జీతాలు ఒకటే మిగులుతాయి. ఏదో ఇట్లా కాటన్లు బాటిల్ అట్లాంటివి తీసుకుంటే మనకి ఏదో పైసలు అట్లాంటివన్నీ మిగిలిపోతాయి అన్నమాట. మన డీజిల్కి ఏదో మన ఇంట్లో ఖర్చులకు వస్తాయి. మా బుడ్డోడు అయితే ఆడుతూనే ఉన్నాడు, దాన్ని తిప్పుతూనే ఉన్నాడు స్టీరింగ్ని. మావాడు బంగ కొన్ని రోజులు పోతే మావాడే తోలేస్తాడేమో బండి. చూస్తున్నారా, మొత్తం అయితే వేసేసినాము చెత్త. ఇది ఇంకొక సంచి అనమాట. ఇది ఒక్కటి వేసేస్తే పని అయిపోతుంది మొత్తం. మా భార్య అయితే ఇక్కడ అన్ని ఏరేసింది. బాటిల్లో అట్టాలన్నీ ఇక్కడ జమ చేసాం. మా నాయన అయితే అట్టాలు అయితే గట్ట కట్టేసినాడు. ఇక్కడ నేను కూడా ఎక్కి వెనకలో సంచి తగిలిచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, చూడండి అట్లే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండ అయితే సాగు పెడుతుంది హైదరాబాద్లో. మొత్తం రోడ్లు కూడా ఈ రోజు అయితే సోమవారం కదా, మస్తు అయితే ట్రాఫిక్ ఉంటుంది. మనం ఫస్ట్ ట్రిప్ అయితే కాల్ చేసుకొచ్చే పోతానంగా చూపిస్తాడు కాల్ చేసేది కూడా. ఇప్పుడైతే మన బండికి దారిలో డీజిల్ పట్టించుకోవడం జరుగుతుంది అనమాట. బండికి కాల్ చేసి పోతుంటే, ఎందుకంటే రెండు కట్టి బండికి చేపించుకుంటేనే మేలు. మళ్ళీ డీజిల్ అయిపోతే పూరా మొత్తం అయిపోతే అనమాట, ఎయిర్ పట్టుకుంటుంది బండి. మళ్ళీ తర్వాత ఆ ఎయిర్ వీకాలి, అన్ని వీకాలి అనమాట.
డీజిల్ పట్టించుకొని బండి ఖాళీ చేసేకి అయితే పోతున్నా అనమాట. ఇక్కడ పెట్రోల్ పంపులో ఉన్నాం, మన బండికి లాగి తీసినాం. అక్కడ నుండి వచ్చేసి అనమాట వస్తాయి, ఒక రెండు నిమిషాలు ఉండి అంటున్నాడు. వెయిట్ చేద్దాం, ఏం చేస్తే తప్పదు కదా. డీజిల్ అయితే ఓపించుకొని పోతున్నాయి మేలు. ఐదు వందలు అయితే ఓపిస్తున్నాం అనమాట డీజిల్ మనము. ఇదో చూడండి, ఇక్కడ రన్ అవుతుంది అనమాట డీజిల్. మొత్తం డీజిల్ అయితే పట్టించినాం అనమాట. ఇదే ఇక్కడ ఐదు వందలు అయితే పట్టించినాం, చూస్తున్నారు కదా. ఐదు లీటర్లు అయితే వచ్చింది మనకి. ఇది లాక్ అయితే చేసినాము, ఎందుకంటే డీజిల్ డబ్బా మన బండ్లకి ఎవరు మట్టి నీళ్ళు వేయకోకుండా పోతున్నాం మనం అయితే ఇప్పుడు. ఇదే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే మన బాటిల్ సంచులు వేసుకొని వేయదు అనమాట. ఇదే ఇక్కడ కవర్లు అన్ని కింద వేసుకొని ఈ కుప్ప అంతే. ఇక్కడ చూడండి, మొత్తం మన కవర్లు అయితే అయిపోయినాయి. ఇక్కడ ఉంది కదా, ఈ లాక్ తీసుకుంటే మనకి సేఫ్ అవుతుంది, ఎందుకంటే అక్కడ లాక్ ఉంది కదా. మన బండి కాల్ చేసుకునేటప్పుడు తక్కనే దిగి ఇక్కడ డ్రైవర్ సైడ్ నుండి దిగి ఇట్లానే అన్లాక్ చేసుకోవచ్చు అనమాట. పోతున్నాము ఇంకా డంపింగ్ అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఎండ అయితే మస్తు పెడుతుంది ఈరోజు అయితే హైదరాబాద్. మా బుడ్డోడు లమ్మ గుడ్డు ఇదే అనమాట డంపింగ్. ఇది ఇట్లా బండి కాంటా మీద పెట్టాలి. ఇట్లా గవర్నమెంట్ చూసిన తర్వాత మళ్ళీ కాల్ చేసిన తర్వాత ఇట్లా లాక్ అయితే వేసుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా పోతున్నాం అనమాట మేము. ఇంకా ఎందుకంటే ఇంకా చాలా ఉంది, నిన్న ఆదివారం కదా, నిన్న అయితే వేయలేదు ఇంకా చెత్త. ఇప్పుడు మొత్తం బిల్డింగ్లో అంతా తీయాలా, ఇంకా వీడియోస్ తీయకైతే వీలు కాదు. ఇలా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీరైతే సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నా. ఓకే బాయ్ బాయ్ చెప్పు గుడ్ బాయ్. అని చేసుకున్న తర్వాత మన బండి నిలిచేస్తాడు. అదే ఇక్కడ డంపింగ్ అయితే ఖాళీ ఉంది. ఈరోజు సోమవారం కదా, తొమ్మిది దాటితే అనమాట. ఇట్లా మనం రివర్స్ పెట్టుకోవాలి బండి అయితే బొక్క కాడ రివర్స్ పెట్టుకొని ఇప్పుడు ఇట్లా లాక్ తీసుకొని ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ రైట్ సైడ్ లాక్ ఒకటి ఇట్లా రైట్ సైడ్ లాక్ తీసుకుని జాక్ ఎత్తేది. ఇంకా ఇక్కడ రిమోట్ ఉంది కదా, ఇది అప్ అండ్ డౌన్. ఇదే లిఫ్ట్ అయితే లేస్తుంది చూడండి. ఇంకా జాక్ అయితే లేచిన తర్వాత మొత్తం పడిపోతుంది. ఇంకా దింపుతున్నాం అనమాట. జాక్ అయితే పడిపోయింది, ఇంకా మొత్తం కచరా అంతా. తర్వాత మళ్ళీ కాల్ చేసిన తర్వాత ఇట్లా లాక్ అయితే వేసుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా పోతున్నాం అనమాట మేము. ఇంకా ఎందుకంటే ఇంకా చాలా ఉంది, నిన్న ఆదివారం కదా, నిన్న అయితే వేయలేదు ఇంకా చెత్త. ఇప్పుడు మొత్తం బిల్డింగ్లో అంతా తీయాలా, ఇంకా వీడియోస్ తీయకైతే వీలు కాదు. ఇలా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీరైతే సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నా. ఓకే బాయ్ బాయ్ చెప్పు గుడ్ బాయ్.